మోసం చేసి అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసేసి ఏజెంట్లకు అధిక కమిషన్లు ఇచ్చేసి వాళ్ళని ముందు పెట్టుకొని డబ్బులన్నీ దోచుకొని తీరా టైం అయిపోయిన తర్వాత మెచ్యూరిటీ అయినాక కూడా డబ్బులు చెల్లించకపోవడం వల్ల ఒక్కొక్కరు పిల్లలకు పెళ్లిళ్ళు ఉన్నాయి, చదువులు ఉన్నాయి, ఆరోగ్యం బాగాలేకున్నారు, బోల్డంత మంది చనిపోతా ఉన్నారు. అయినా చీమ కుట్టినట్టు లేకుండా మరి ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ఫండ్స్ లాకప్ చేసినామని చెప్పిండ్రు. తర్వాత కేంద్ర ప్రభుత్వం ద్వారా మీరు అన్ని ఆన్లైన్లో చేసుకోండి, మీకు డబ్బులు ఇస్తామని చెప్పారు. దానికి అతిగతి లేకుండా తయారైపోయింది. మరి కేవలం డబ్బున్న వానికే మనం మద్దతు చేసేసి ప్రభుత్వాలు ఇట్లా చేయడం సమంజసం కాదు. మరి చాలా బీద వాళ్ళు, కడు బీద వాళ్ళు, అటువంటి వాళ్ళే ఆశ కొరకు 5 సంవత్సరాల డబ్బులు అవుతుంది, నా బిడ్డ పెళ్లి చేస్తా, లేకపోతే నా కొడుకు చదివిస్తా, లేదా విదేశాలకు పంపిస్తా అని ఆశతో చేసుకున్నటువంటి డబ్బులు మరి ఈ రకంగా ముంచడం మాత్రం చాలా మంచిది కాదు. దీన్ని తప్పకుండా ఇది ఒక ఉద్యమంగా తయారై మరి మీ సీట్లను కూడా పూడగొట్టే పరిస్థితి వస్తుంది రాజకీయంగా. కాబట్టి తప్పకుండా మీరు దీని మీద చర్య తీసుకొని ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళందరికీ husnabad తరఫున మా వంతు మీకు సమైక్యత మేము తెలుపుతామని చెప్పి మీకు చెప్పుకుంటూ ఈ
మమ్మల్ని అండాదండలుగా ఉంటూ మా గొంతుకను, పేదవాడి గొంతుకను, సామాన్యుడి గొంతుకను యావత్ ప్రపంచానికి వినిపించడం వలన మీకు చాలా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మేము husnabad లో ఉన్నటువంటి పోతారం గ్రామంలోకి రావడం జరిగింది. ఈ గ్రామంలో దుస్థితి చూసినట్లయితే ఏజెంట్లు ఇంకా తెలుస్తూ మోసాలు చేయడము చాలా విచారకరం. ఎందుకంటే గత 2022 సంవత్సరం సహారా సంస్థను నిషేధించినప్పటికీ తెల్ల కాగితాల మీద ఏజెంట్లు డబ్బులు సేకరిస్తూ కనీసం ఖాతాదారులకు రసీదులు ఇవ్వకుండా ఖాతాదారులకు బట్టబయలైందండి ఇప్పుడు మోసము. ఇక్కడ మీరు గనక కస్టమర్స్ వాయిస్ తీసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది, ఎక్కడా కూడా కస్టమర్స్ కి రసీదు ఇవ్వకుండా తెల్ల కాగితాల మీద డబ్బులు సేకరిస్తూ వీళ్ళని ఇంకా మోసగిస్తున్నారు. అదేంటి అంటే నేను గ్యారంటీ అంటాడు, ఏజెంట్ని అడిగితే నేను గ్యారంటీ నేను ఇస్తానంటాడు. ఒక ఏజెంట్ ఎంతమందికి ఇవ్వగలుగుతాడు? ఒకవేళ గ్యారంటీ అన్నప్పుడు ఆ గ్యారంటీ ఇమీడియట్ గా నేనేమంటానంటే దాన్ని వాళ్ళ ద్వారా ఒక అఫిడవిట్ తీసుకొని ఈ ప్రజలకు గ్యారంటీ పూచికత్తు కింద వాళ్ళ ఇంటినో వాళ్ళ ఆస్తినో తనఖా పెట్టాలా? మరి ఈ గ్యారంటీలన్నీ వదిలిపెట్టి, గ్యారంటీలు వారంటీలు కాదండి, పేద ప్రజల దగ్గర నుండి ఏదైతే ఏజెంట్ల ద్వారా డబ్బులు సేకరిస్తున్నారో అదంతా కూడా ఇప్పుడు ఫేక్ అని నేను చెప్తాను. ఫేక్ ఇన్ the sense, సంస్థను నిషేధించిన తర్వాత అది చెల్లుబాటు కాదు, ఆ డబ్బులకు భద్రత లేదు. ఎందుకంటే గతంలో డబ్బులు కట్టిన వాటికే భద్రత లేదు కాబట్టి ఇప్పుడు కట్టిన డబ్బులకు భద్రత ఎవరిస్తారు అని నేను ప్రశ్నిస్తున్నాను. దీని మీద ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వాలకు, నేను ముఖ్యంగా husnabad మండల ప్రజా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, కాంగ్రెస్ పార్టీకి రిప్రజెంట్ చేస్తున్నటువంటి ప్రజా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను డిమాండ్ చేస్తున్నాను. సహారా బాధితుల డబ్బులు వెంటనే, సహారా బాధితుల డబ్బులు వెంటనే, వెంటనే.
మాది పోతారం.
నేను సహారాలో కడుతున్నా. నెలకు 1100, 6 సంవత్సరాలని పెట్టిర్రు. 6 సంవత్సరాలకి ఇప్పుడు నేను 5 సంవత్సరాలకు 5 సంవత్సరాల మీద 2 నెలలు కట్టిన. వస్తే వస్తే అన్నారు. రసీదులు ఇయ్యరా అంటే రసీదులు ఒక 5 నెలలు ఇచ్చిర్రు. మళ్ళీ మిగతా రోజుల నుండి అందులో మీకు ఒకటే దాంట్లోకి వెళ్ళి అందరికీ ఒకటే దాంట్లో రాస్తున్నారు ఇప్పటి నుండి. ఇప్పుడు రసీదులు రావు ఈ కాడ నుండి అని అన్నారు. ఎందుకు రావు అని అంటే రావు ఇట్లనే వస్తాయి కంపల్సరీ అన్నారు. బుక్కులో రాయమంటే బుక్కులు ఒక్కొక్కసారి ఇస్తారు, ఒక్కొక్కసారి ఇవ్వట్లేదు. బుక్ దగ్గరనే పెట్టుకుంటున్నారు, ఆ బుక్ కూడా ఇవ్వట్లేదు. కట్టమని అంటే ఒకసారి మధ్యలో ఆపేస్తే కూడా కట్టు కట్టమంటే నేను చీటీలో తీసుకొచ్చి 6,000 ఒకసారి, 7,000 ఒకసారి, 7,000 ఒకసారి మొత్తం క్లోజ్ చేసేసిన, మంచిగా కట్టేసిన. ఒక 10 నెలలు అయితే అయిపోతుంది ఇస్తామని అన్నారు. ఇంకా ఇవ్వట్లేదు. మరి ఇది ఎత్తేసిండ్రు, సహారా పోయింది అని అంటే కూడా లేదమ్మా కాదు ఉంటది, ఇది ఉన్నది, మేము కడుతున్నాం వేస్తున్నాం, నువ్వు కట్టు రెగ్యులర్గా రెగ్యులర్గా కట్టు అంటే రెగ్యులర్గా కట్టుతూనే ఉన్నా నెలకు 1100.
ఈ ఆఫీస్ ఎక్కడున్నా నీకు తెలుసా అమ్మా?
ముల్కనూరు అన్నారండి. ముల్కనూరు ఆమె మధ్యలో ఇంకొక ఆమె ఉన్నది, ఆమె రమ్మన్నది, ఆమె కట్టు కట్టు ఏం కాదు నీకు మంచిగా వస్తాయని అన్నది.
ఆఫీస్ పోయినా అక్కడికి ఎప్పుడన్నా?
నేను ఎప్పుడు వెళ్ళలేదు. మళ్ళీ ఆమె కట్టిపిస్తే ఆమె కట్టమంటే కట్టిన, ఈమె కూడా రాసుకునేది తీసుకునేది డబ్బులు ఎప్పటికీ.
మరి ఎత్తేస్తాను అంటాను కదా, ఇప్పుడు ఎట్లా అంటారు? ఎత్తేసిరు కదా, మీ పరిస్థితి ఏమంటారు మరి మీరు?
అదే మాకు ఏదైనా చేసి గవర్నమెంట్ మాకు దయచేసి ఎవరైనా కానీ మాకు సహాయం చేయాలి, మా డబ్బులు మాకు వచ్చేలాగా. మేము కష్టపడి పని చేసుకొని నెల నెలకు 1100 కట్టుకుంటున్నాం. మాకు తినడానికి లేకున్నా కానీ ఏదో ఒక్కసారి వస్తే మాకు దేనికన్నా ఉపయోగపడతాయనే కదా కట్టుకునేది. ఆ డబ్బులు కూడా పోయినాక మా చేతులు ఏమున్నది? ఇంకా మమ్మల్ని మాలాంటి పేదవాళ్ళని ఇలా అన్యాయం చేస్తే మీలాంటి వాళ్ళు సహాయం చేయాలి కదా. మాకు అన్యాయం కాకుండా సహాయం చేసి మా నిరుపేదలకు అన్యాయం కావద్దు, మాకు అందరికీ మంచిగా డబ్బులు ఇచ్చే ప్రయోగం మంచిగా చేసి మమ్మల్ని ఆశీర్వదించండి, ఆదుకోగలరు.
ఓకే.
ప్రభుత్వం.
6 ఏళ్ళు కట్టినా, 5 ఏరిని 6 నెలలు అయితే ఏరి. ఏమైనా అత్త నా పరిస్థితి మంచిలేదు, మా ఆయన చచ్చిపోయాడు, నాకు కొంచెం ఇబ్బంది ఉన్నది, ఇది నాకు పైసలు కావాలి అని అంటే వస్తాయి వస్తాయి అని అన్నారు. ఇవాళ వస్తాయి రేపు వస్తాయి అన్నది. నాది బుక్ తీసుకున్నది, ఆంధ్ర బ్యాంకు నాది బుక్ తీసుకున్నది. వస్తాయి వస్తాయి అంటుంది, అందరి రాదు నీకు ఒకదానికి వస్తాయి అంటుంది. గంతట్నే వస్తాయి అంటే నమ్మికతోని ఊకున్నాం.
ఎన్ని రోజుల నుంచి అడుగుతాను ఆయన?
ఇప్పుడు 6 నెలలు అయ్యా సార్ నా ఐదేరి అడగవాటి ఇప్పుడు 2 నెలల సంది ఖచ్చితంగా అడుగుతాను.
అడగబట్టి పైసలు ఇవ్వను.
అత్తయ్య అంటాను, సంక్రాంతి వెళ్ళాలంటుంది.
ఎన్ని సంవత్సరాలు కట్టినావు?
6 ఏళ్ళు కట్టిన సార్.
ఎన్ని పైసలు కట్టినావు మొత్తం?
700, నెలకు 700,
2084.
నెలకు 700. ఇక మీ అసంటోళ్ళు పడాలి కదా మా గరీబ్ వాళ్ళకి సారు. ఇట్లా మరి మాకు తెలియదు కదా సార్, ఏదో తెలియక బోర్ల పడ్డాం. వస్తాయి నాలుగు కొత్తలు వస్తాయి ఆశాని కట్టిన కదా సార్. మీ ఇదో కూలీల కైకిలో చేసుకొని
అవును, 700 ఎలా కట్టావు నువ్వు?
ఆమెకే కట్టిన. ఇప్పుడు ఆమెకే
ఎట్లా కట్టినావమ్మా? నీకు 700 ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఎట్లా వచ్చినాయి పైసలు? ఎట్లా?
నేను కూలి కట్టిన సార్.
అవునా, కూలి పని చేసుకొని కట్టినావు.
కూలి కైకిలు, కూలి మాకు భూమి లేదు జాగలేదు, కూలి కైకిలు చేసుకున్నాం.
ఓ, కూలి పని చేసుకొని కట్టినావు.
ఓకే.
నీకు ఇంట్లో ఎవరు లేరు, నువ్వే కట్టినావు.
కట్టిన ఇట్లా మా.
మా బాధను ప్రభుత్వానికి చూపెడుతూ మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీకు మా వందనాలు.
ఇక్కడ ఇంట్లో కట్టిన డబ్బులన్నీ నిరుపేదలై మొత్తం కూలి పని, నాలి పని, రిక్షా దొక్కుంటూ ఇంకా ఏదో పనులు చేసుకుంటూ కైకిలు పోతూ ఇంట్లో 1000 రూపాయలు సంపాదిస్తే 500 జమ చేసుకుంటూ కట్టిండ్రు. 500 500 పెండి పిల్లల కోసము, పిండి చదువుల కోసము, ఇల్లు కట్టుకోవడానికి కోసము, దేనికోసమో కట్టిర్రు. ఈ రోజు ఆ టైం నిండే వరకు ఒక్క రూపాయి లేదు. మన పేద ప్రధాని, మన దేశానికి పేదల కోసమే ఉన్నాడు ఈ ప్రధాని గారని ఎంతో మంది ఆశపడుతున్నారు. ఇందులో డబ్బులు దాచుకున్నాయన్నీ పేద ప్రజలే ఉన్న వాళ్ళ ఇవ్వలే లేవు. మొత్తం పేద ప్రజలే కూలి నాలి ఏదో పని చేసుకుంటూ ప్రధాని సపోర్ట్ చేస్తాడని మన దేశం పేరేమో ప్రపంచ దేశాలల్లా భారతదేశం బాగుపడుతుంది, డెవలప్ అయింది అని ఎంతో ప్రపంచ దేశాల పేపర్లు, విలేకరులు అందరూ ఎంతో చెబుతున్నారు. కానీ మన దేశంలో మన పేదవాళ్ళకే బాధలు, కన్నీరు ఎంతో మిగిలిపోతుంది. ఈ బాధను ప్రధాని అమిత్ షా గారు కానీ ప్రధాని కానీ ఈ ప్రజలకు మేలు చేసి ఈ పేద ప్రజలను ఆదుకుంటే వాళ్లకు రుణపడి ఉంటాము. తొందరగా సహారా పైసలు అందరికీ ఇప్పియాలి.
ఓకే.
న్యాయం ఉందని మీడియా వాళ్ళు కూడా మాకు మద్దతుగా నిలుస్తూ అండదండగా ఉంటూ సపోర్ట్ చేసిన.